ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. ఓం శ్రీమాత్రే నమః. మనము అందరము కూడా సూర్య భగవానుడి యొక్క కిరణ పుంజములచే వచ్చేటటువంటి శక్తి వలన ఆధారపడి ఆ యొక్క శక్తి వలన మన యొక్క దేహమంతా కూడా పునీతమై విశేషమైనటువంటి ఆనందాన్ని ఉత్సాహాలని పొందుతూ ఉన్నాం. మరి నవగ్రహాలని అట్లాగే ఎన్నో ఈ పాలపుంతలో ఉన్నటువంటి ఇంకా ఎన్నో గ్రహాలని కూడా తన చుట్టూ తిప్పుకుంటూ ఆ సూర్య భగవానుడు మనకున్నటువంటి ద్వాదశ రాశుల్లో మకర రాశిలోకి ప్రవేశించేటటువంటి సమయం ఈ నెల అనగా జనవరి 14వ తేదీన 2025 సంవత్సరం జరగబోతోన్నది. మరి ఆయన ఈ యొక్క రాశిలోకి ప్రవేశించేటటువంటి సమయాన్ని బట్టి ఆయనకి ఒక నామము, ఒక నామధేయం కలుగు ఉంటుంది. అది ముఖ్యంగా ఆ రోజున అంటే అనగా జనవరి 14వ తేదీన సూర్య భగవానుడు మధ్యాహ్నము 2:30 గంటలకి వృషభలగ్న సమయంలో ఆయన ప్రవేశించబోతున్నాడు మకర రాశిలోకి. ఆ రోజున మనకి క్రోధినామ సంవత్సరం, అట్లాగే ఆ రోజు ఉత్తరాయణం మధ్యాహ్నం ప్రారంభమవుతుంది. కాబట్టి సూర్యోదయంలోనే మనకి ఉత్తరాయణ పుణ్యకాలం అనే సంకల్పంలో చెప్పుకుంటాం. ఉత్తరాయణం హేమంత ఋతువు పుష్యమాసము, అట్లాగే బహుళ పాడ్యమి రోజున జరగబోతోన్నది. మంగళవారము వారానికి అధిష్టాన దేవత అయినటువంటి కుజుడు. కాబట్టి ఆ రోజున మకర రాశిలో ప్రవేశించేటటువంటి సూర్య భగవానుడికి మహోదరుడు అనేటటువంటి నామకరణం చేశారు పంచాంగరీత్యా. అట్లాగే మనకి ఆయన ఎన్నో రకాలైనటువంటి శిరస్సులు కలిగి ఉంటాడు, భుజాలు కలిగి ఉంటాడు. అట్లాగే తను చేసేటటువంటి స్నాన జలము కానివ్వండి, ఔషధాలు కానివ్వండి, వాటిని బట్టి ఆయన ఈసారి సంక్రాంతి పురుషుడై సింహము యొక్క వాహనముగా చేసుకొని, సింహాన్ని వాహనముగా చేసుకొని ఆయన బిండి నామధేయము కలిగినటువంటి సింహం పైన ఆయన ప్రయాణిస్తున్నాడు. కాబట్టి ఈ రవి సంక్రమణం అనేటటువంటిది మంగళవారం జరగటం కావున ఈ యొక్క కారణం చేత దొంగలకి హాని కలుగుతుంది. ఆయన మారేడు స్నానం చేయటం ద్వారా మహాభయము, వ్యాధి, దుర్భిక్షము, అట్లాగే మంగళవారం అవటం చేత ఎన్నో రకాలైనటువంటి బీభత్సాలు, ఇబ్బందులు కలుగుతాయి. ముఖ్యముగా ఈ యొక్క సంక్రాంతి పురుషుడు కరణము మరియు వారము యొక్క అధిష్టాన దేవతల మీద, ఆ యొక్క అధిపతుల మీద ఆధారపడి మన భూమి మీద నివసించేటటువంటి మానవుల మీద, ప్రకృతి మీద తన యొక్క ప్రతాపాన్ని చూపిస్తూ ఉంటాడు. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క మకర సంక్రాంతి అందరూ కూడా సుభిక్షంగా, శుభప్రదంగా ఆచరించుకొని సమస్త గ్రహాలు విడుదల చేసేటటువంటి కాంతి కిరణాలను తనలో అన్వయించుకొని ఆయన యొక్క కిరణాల ద్వారా మనకి విశేషమైనటువంటి ఆరోగ్యాన్ని, అట్లాగే ఆయుష్ని, మనస్సంకల్ప సిద్ధిని, చైతన్యాన్ని కలుగజేసేటటువంటి ఆ సూర్య భగవానుడికి నమస్కరిస్తూ, మరి ఈ నెల మరి సంక్రమణం జరుగుతుంది. మనకి అందరికీ తెలిసిన విషయమే. ప్రతి నెల కూడా సూర్యుడు ఒక రాశిలో నుంచి మరి ఒక రాశిలోకి సంక్రమించేటటువంటి సమయంలో ద్వాదశ రాశుల వారికి మరి రవి, అట్లాగే బుధుడు, శుక్రుడు ఈ ముగ్గురు కూడా ప్రతి నెల కూడా 30 రోజులకు ఒకసారి సంక్రమణం చేస్తూ ఉంటారు, ఒక రాశిని వదిలి ఇంకొక రాశిలోకి. అట్లాగే ఈసారి కుజుడు కూడా మరి ఎన్నో రోజులుగా నీచత్వాన్ని బట్టి వక్రీగమన స్థితిలో ఉండి వెనుకున్నటువంటి మిథున రాశిలోకి కుజ భగవానుడు కూడా ఆయన వెళ్ళబోతున్నారు. కాబట్టి ఈ నాలుగు గ్రహాల యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, అట్లాగే మనకి తెలిసినటువంటి సంవత్సర ఫలితాలు గురు శుక్ర రాహు, గురు శని రాహుకేతువుల వలన ఏ విధంగా ఉంటాయో మరి రాసుల వారిగా మనం తెలుసుకుందాము. కాబట్టి ఆ ముందుగా ఆ సూర్య భగవానుడికి నమస్కరిస్తూ ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అందరూ కూడా ఈ సంక్రాంతి పండుగని విశేషంగా చక్కగా ఆయనకి ప్రీతికరమైనటువంటి క్షీర పొంగలితో ఆయనకి నివేదన చేసి ప్రతి ఒక్కరూ కూడా గాయత్రి మంత్రాన్ని వినడం ద్వారా, అట్లాగే అర్హత కలిగిన వాళ్ళు గాయత్రి మంత్రాన్ని చక్కగా ఆచరించి అందులో ఉన్నటువంటి 24 మంది దేవతా శక్తులని వారు పొందవలసిందిగా, అట్లాగే మనం చేసేటటువంటి ఈ యొక్క గాయత్రి సంధ్యావందన ప్రక్రియల ద్వారా కానీ, సూర్య నమస్కారాల ద్వారా కానీ ఆ రోజున, అట్లాగే అరుణ పారాయణల ద్వారా కానీ సూర్య భగవానుడికి అత్యంతమైనటువంటి శక్తిని మనందరం కూడా ఇవ్వాలని చెప్పి దాని ద్వారా ఆ సూర్య భగవానుడు మనందరికీ కూడా ఆరోగ్యాన్ని, ఆయుష్ని ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ మరి ఈ యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, జనవరి 14వ తేదీ నుండి మరలా ఫిబ్రవరి 13వ తేదీ వరకు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. జనవరి 14వ తేదీ 2025 సంవత్సరం నుండి ఫిబ్రవరి 13వ తేదీ వరకు ద్వాదశ రాశుల వారికి ఏ గ్రహము ఏ రాశిలో ఏ నక్షత్రంలో ఉంది, అట్లాగే వారిచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటి విషయాన్ని గనక మనం తెలుసుకుంటే, ముఖ్యంగా వృషభ రాశిలో గురుడు రోహిణీ నక్షత్రంలోను, అట్లాగే కర్కాటక రాశిలో చంద్రుడు కుజుడు ఇరువురు కలిసి, అట్లాగే కుజుడు నీచలో ఉండి వక్రీగమనంలో కర్కాటక రాశిలోను, కన్యారాశిలో కేతువు, అట్లాగే ధనస్సు రాశిలో బుధుడు, మకర రాశిలోకి సూర్యుడు, అట్లాగే కుంభరాశిలో శని శుక్రుడు, మీనరాశిలో రాహువు. ఈ విధంగా మన యొక్క భచక్రంలో అంతరిక్షంలో గ్రహాలు ద్వాదశ రాశుల్లో సంచరిస్తూ వారు ముఖ్యంగా నక్షత్రాలలో సంచరిస్తూ నక్షత్రాలకు సంబంధించినటువంటి ఫలితాలు, రాశులకు సంబంధించినటువంటి ఫలితాలు ఏ విధంగా మన మీద ప్రసరింపజేస్తాయో మరి ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే ఈ ద్వాదశ రాశుల్లో పరిభ్రమించేటటువంటి గ్రహాలలో ముఖ్యంగా కుజుడు ఈ నెల అనగా జనవరి 22వ తేదీన మిథున రాశిలోకి వక్రీగమనం చేస్తూ సంచరిస్తూ ఉంటారు. అట్లాగే బుధుడు 25వ తేదీ జనవరి ధనస్సు రాశిలోంచి మకర రాశిలోకి సంచరిస్తూ ఉంటారు. 29 జనవరి శుక్రుడు కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి వెళ్ళి అక్కడ రాహువుతో యుతి చెంది తమ యొక్క గ్రహ స్థితిగతులు ఏ విధంగా ఉంటాయో తెలియజేస్తారు. ఈ యొక్క సంక్రాంతి పురుషుడు గురించి, ద్వాదశ రాశుల్లో ఉన్నటువంటి గ్రహాల గురించి ఇప్పుడు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా ప్రతి రాశికి కూడా అన్వయించుకొని ఇప్పుడు ఒక్కొక్క రాశి గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి. వృషభ రాశి వారికి రాశి నుంచి కూడా 9వ స్థానంలో ఉన్నటువంటి రవిబుధుల యొక్క యోగము కొంతవరకు వీరికి సహకరిస్తుంది. అట్లాగే 11లో ఉన్నటువంటి శుక్రరాహుల వలన నటనా రంగంలో ఉన్నటువంటి వృషభ రాశి వారికి చిత్రసీమలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగటానికి ఇదొక సదవకాశంగా భావించవచ్చు. దాని ద్వారా వృషభ రాశి వారికి అఖండమైనటువంటి అష్టైశ్వర్యాలు, ఉన్నతమైనటువంటి గృహప్రాప్తి కలిగేటటువంటి పరిస్థితి కలుగుతోంది. అట్లాగే ఈ కుజుడు వృషభ రాశి వారికి 22వ తేదీ వరకు అనుకూలంగా ఉన్నప్పటికీ 23వ తేదీ నుండి కూడా కుజగ్రహం మిథున రాశిలో ద్వితీయ స్థానంలో రావటం వలన వీరికి ప్రయాణాదుల వలన, అనుకోకుండా ప్రయాణాదుల వలన ధన నష్టం కలిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. అట్లాగే బంధుమిత్రాదులతో కానీ, కొత్తగా నూతనంగా పరిచయమైన వారితో కానీ మాట్లాడేటప్పుడు కొంత ఆచితూచి ఆలోచించి వారితో వాగ్వాదం చేయకుండా, వారిని అవమానించకుండా, అనుమానించకుండా వీరు తమ యొక్క నోటిని జాగ్రత్త పరుచుకొని మాట్లాడడం ద్వారా కొంతవరకు ఉపశమనం కలుగుతుంది. ఎందుకంటే రెండో స్థానంలో ఉన్నటువంటి కుజుడు వీరి యొక్క ఆలోచన శక్తిని, అట్లాగే నైపుణ్యాన్ని, దైవభక్తి లోపాన్ని కలుగచేసి ఆకస్మికంగా ఎంతో మందితో వీరు వాగ్వాదం చేసేటటువంటి పరిస్థితి, ముఖ్యంగా పోలీసులతో కానీ, మిలిటరీ వాళ్ళతో కానీ, లేదా లాయర్లతో కానీ, ఇట్లా పరిపరి విధాలుగా గవర్నమెంట్ వ్యవస్థలో పనిచేసేటటువంటి ఉద్యోగస్తులతో కానీ, లేదా రాజకీయ నాయకుల యందు ఇష్టం వచ్చినట్టు వార్తాపత్రికల్లో కానీ, పోస్టర్స్ ద్వారా కానీ, యూట్యూబుల ద్వారా కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే లేనిపోని తంట వీరు కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి వృషభ రాశి వారు ఎక్కువగా వారి యొక్క ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహిస్తే పూర్వకాలంలో వాళ్ళు అనుభవిస్తున్నటువంటి కొన్ని అనారోగ్యాల నుండి బయటపడేటటువంటి పరిస్థితి చక్కగా శుక్రుడు ఉచ్చస్థితిని పొంది వీరు ఏదైతే మనసులో సంకల్పించుకొని కోరుకుంటారో వారికి అది నెరవేరి చక్కటి సిద్ధి కలుగుతుంది. అట్లాగే ఈ యొక్క శుక్రగ్రహ అనుగ్రహం వలన అఖండమైనటువంటి వాహన లాభం, అంటే పెద్ద ఎత్తున వాహన లాభం కలిగే అవకాశం ఉంటుంది. వారేదో చిన్న మోటార్ సైకిల్ ఉన్నంతలో కొందాం అనుకుంటారు, కానీ ఆకస్మికంగా సంతానం వల్ల కావచ్చు, లేదా దూర ప్రాంతాల నుంచి వీరు చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాదుల వల్ల కావచ్చు, వీరికి అఖండమైనటువంటి ధనము ఆకస్మికంగా రావటం, దాని ద్వారా వారు ప్రభుత్వం ద్వారా ఉన్నతమైనటువంటి లోన్స్ అంటే రుణాలను తీసుకోవడం ద్వారా చిన్న వాహనం అనుకుంటే అది పెద్ద వాహనం అవటం. అట్లాగే ఈ యొక్క వృషభ రాశి వారికి విద్యార్థులు, ముఖ్యంగా విద్యార్థుల విషయంలో చూస్తే వీరు స్వశక్తితో చాలా కష్టపడాల్సి వస్తుంది. వీరు రాసేటటువంటి ఎగ్జామ్స్కి చాలా దైవోపాసన ద్వారా, ముఖ్యంగా దైవాన్ని ప్రార్థించడం ద్వారా మాత్రమే వీరు తమ యొక్క వ్రాత పరీక్షల్లో ఉన్నతంగా దైవం యొక్క అనుగ్రహం చేత మాత్రమే వీరు ఉన్నతమైనటువంటి చదువులకి సంబంధించి వెళ్ళేటటువంటి అవకాశం కలుగుతుంది. ముఖ్యంగా తల్లి యొక్క తండ్రి యొక్క ఆరోగ్య విషయంలో పెద్దగా భయపడాల్సినటువంటి అవసరం అయితే ఏదీ కనపడట్లేదు. కానీ ఉద్యోగ సంబంధిత విషయాలలో మీ కింద పనిచేసేటటువంటి వారి వలన ఆకస్మికంగా కొంత మీరు ఏదైతే ఉద్యోగంలో ప్రమోషన్స్కి ట్రై చేస్తున్నారో, లేకపోతే డెప్యూటేషన్ మీద ఇంకో చోటుకి వెళ్ళాలనుకుంటున్నారో, ఇవన్నీ జరగడానికి ఆలస్యం అవుతుంది. మీ కింద పనిచేసే వాళ్ళతో మీరు కనుక అనుకూలంగా ఉన్నట్లయితే వారి యొక్క సహాయ సహకారాలతో మీరు చక్కగా ఆ యొక్క విశేషాలని పొందవచ్చు. ముఖ్యంగా ఉద్యోగ సంబంధిత విషయాలలో మీరు అక్కడే ఉంటూ, ఎక్కడైతే ఉన్నారో అక్కడే ఉంటూ కొంత అధికమైనటువంటి శ్రమ ద్వారా మీ యొక్క ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి అధికారుల ద్వారా కానీ, లేకపోతే ఏదో ఒక పాలిటిక్స్ రాజకీయం జరిగి దాని ద్వారా మీ యొక్క మాట ద్వారా కానీ, మీ యొక్క బుద్ధి తెలివితేటలు ప్రదర్శించడం ద్వారా కానీ, ముఖ్యంగా ఏదో ఒక దైవాన్ని పట్టుకొని వేలాడడం ద్వారా మాత్రమే మీరు మీ ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థితిని, ప్రమోషన్స్ని పొందేటటువంటి పరిస్థితి వృషభ రాశి వారికి చక్కగా కలుగుతోంది. ఏదేమైనప్పటికీ ఈ వృషభ రాశి వారు ఈ యొక్క జనవరి నుంచి ఫిబ్రవరి నెల మధ్యలో చక్కగా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి, ముఖ్యంగా స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా సరే ఒక గోల్డ్ రింగ్ కావచ్చు, బంగారపు ఆభరణం కావచ్చు, బంగారపు బిస్కెట్ కావచ్చు, లేకపోతే వివాహాలకు సంబంధించినటువంటి నకిలీ నగలు ఏదైనా సరే పెద్ద ఎత్తున కొనేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ వీరు ఆనందంగా ఎన్నో రకాలైనటువంటి విలాసాలలో, వినోదాలలో, ముఖ్యంగా ఇప్పుడు పెళ్లిళ్ళు, పేరంటాలు జరిగేటటువంటి పరిస్థితులు, ఉపనయనాదులు, గృహప్రవేశాలు ఇవన్నీ జరిగేటటువంటి పరిస్థితులు కాబట్టి కుటుంబాలు, వృషభ రాశి కుటుంబం అంతా కూడా ఆనందంగా చక్కగా తనివి తీరా అనుభవించేటటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి. కాబట్టి ఏదేమైనప్పటికీ ధనాన్ని అధికంగా ఖర్చు పెట్టకుండా కుటుంబపరంగా కావచ్చు, లేదా పిచ్చి ఆలోచనలతో ఒక చోట పెట్టుబడి పెడితే ధనం విపరీతంగా వస్తుంది అనేటటువంటి ఆలోచనలతో లేనిపోని విషయాల యందు ఆసక్తి పెంచుకొని అత్యాశతో గనక మీరు ధనాన్ని గనక ఖర్చు పెడితే, అంటే పెట్టుబడి పెడితే అది కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కనబడుతోంది. ఇంకా ఏదైనా ఉంటే పాత బాకీలు ఏదైనా అంటే మీరు తీర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. దాని ద్వారా మానసిక ప్రశాంతత కలిగేటటువంటి పరిస్థితి కూడా మీకు కలుగుతుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. శిరోబాధలు కలిగేటటువంటి పరిస్థితులు, అంటే కర్మరీత్యా శిరోబాధలు కలిగేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. తరచూ ప్రయాణాలు జరిగే, అంటే దూర ప్రయాణాలకు వెళ్ళేటటువంటి పరిస్థితులు ఉంటాయి. గృహ మార్పిడి యోగాలు, అంటే రెంట్కు మారటము కానీ, లేకపోతే కొత్త ఇంటికి వెళ్ళేటటువంటి పరిస్థితులు కానీ ఈ వృషభ రాశి వారికి చక్కగా కనిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ వృషభ రాశి వారికి చాలా చక్కటి ఆనందకరమైనటువంటి విషయాలు, అట్లాగే పిల్లలతో ఆనందంగా ఉండేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. తండ్రితో చక్కగా మాట్లాడండి, వారి యొక్క ఆశీర్వచనాన్ని పొందండి. మీ బుద్ధి వికాసాన్ని, బుద్ధిని, తెలివితేటలని కూడా ప్రదర్శిస్తూ ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదగటానికి వృషభ రాశి వారు ప్రయత్నం చేయాలి. ఓం శ్రీమాత్రే నమః.